సంతానం అనేది వంశాభివృద్ధిని పెంచుతూ ఉంటుంది. చాలామంది భార్యాభర్తలు సంతానం లేక ఇబ్బంది పడ్డవారు ఈ గుడికి కనుక వస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంది. ఇదే Tirumalagiri నాగదేవత ఆస్థానం. ఇక్కడ స్వయంగా అమ్మవారు వెలిచారట. అదే కాకుండా జయలక్ష్మి అమ్మవారి కల్లోకి వచ్చి నాగదేవత తల్లి ఇక్కడ నేనున్నాను, నాకు గుడి కట్టించమని అడిగారట. బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ గుడి ఎంతో ప్రాముఖ్యత కలిగినదని చెప్పాలి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ గుడి ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి, అలాగే జయలక్ష్మి అమ్మవారి గురించి ముఖ్యంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసేయండి. ఇప్పుడు మనతో పాటు Tirumalagiri నాగదేవత ఆస్థాన ప్రధాన అర్చకులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, నాగదేవత ఆస్థానం అంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో నమ్మకంగా వస్తూ ఉంటారు. అంటే నాగదేవత అనగానే చాలా మందికి నాగదోషం, అలాగే పిల్లలు పుట్టని వాళ్ళు కానివ్వండి, పెళ్లి కాని వాళ్ళు కానివ్వండి, ఇక్కడికి వచ్చి మొక్కుకుంటూ ఉంటారు ఈ Tirumalagiri నాగదేవ స్థానంకి వచ్చి. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటండి, వాళ్ళ నమ్మకం ఎలా వచ్చింది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీలశ్రీ జయలక్ష్మి అమ్మ గురుస్థానం అని పిలువబడేటువంటి ఈ నాగదేవత దేవాలయం సికింద్రాబాద్ పరిధి Tirumalagiri లాల్ బజార్ మిలిటరీ కంటోన్మెంట్ ఏరియాలో ఉందండి. సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ ప్రధానంగా పెళ్లికి సంబంధించి, సంతానానికి సంబంధించి, ఆర్థిక ఇబ్బందులు మరియు అనారోగ్యానికి సంబంధించి ముడుపులు కట్టుకోవడం, ఒక ఎర్రబట్టలో పీచు తీయకుండా ఉండేటువంటి కొబ్బరికాయను కట్టి వెండి పడగలు పెట్టి వాళ్ళ యొక్క కోరికను చెప్పుకొని అక్కడ అమ్మగారులు ఎవరైతే జయలక్ష్మి అమ్మవారి యొక్క సంతానం ఉన్నారో వాళ్ళు భక్తుల చేత ఓం శక్తి పరాశక్తి అనేటువంటి మూలమంత్రాన్ని చెప్పిస్తూ ఆ ముడుపును కట్టించడం, తీసుకుని వచ్చే విధంగా ఇలా భక్తుల చేత కట్టించడం, అదేవిధంగా దంపతులు సంతానం కోసం ఊయలను కట్టడం, ఇవన్నీ కూడా సుమారు 45 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలండి.
అంటే చాలా మంది భక్తుల నమ్మకం ఏంటంటే గురుగారు, ఇక్కడికి వచ్చి మేము అనుకున్న కోరికలు ఏవైతే నెరవేరుతూ ఉంటాయి అనేది ప్రతి ఒక్కరు కూడా భక్తుల నమ్మకం. అదేవిధంగా పిల్లలు అంటే సంతానం లేని వారికి కూడా అమ్మవారు సంతానం కలుగ చేస్తుంది అనేది కూడా ప్రతిదీ ఉంది. చాలా మంది వచ్చి ముడుపులు కట్టి కొద్ది సంవత్సరాల తర్వాత అప్పుడు వచ్చి మాకు నిజంగానే పిల్లలు కలిగారు అని చెప్పి సంతానాన్ని వచ్చి తీసుకొని రావడం అనేది చాలా పెద్ద విషయం అనే చెప్పాలి.
గొప్ప విషయం అండి. ఇందుకు గాను ఇక్కడ నాగ ప్రతిష్టలు అనేవి కూడా జరుగుతాయండి. ఇలా పడగలు ఇలా ఎదురెదురుగుండా ఉండేటువంటివి అన్యోన్యత కోసం చేసేటువంటి ప్రతిష్టలు. అదేవిధంగా పడగలు ఇలా ముందు భాగాన్ని ఇలా ఉంటే అనుగ్రహం కోసం చేసేటువంటి పడగలు. అదేవిధంగా ఒక పడగ, 5 పడగలు, 7 పడగలు, ఇలా పడగలు పెరుగుతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో. అవి ఏదైనా వాళ్ళ ఇళ్లల్లో ఏర్పడేటువంటి మరణ దోషాలకు సంబంధించి, ఉదాహరణకి ఏదైనా ఒక కన్స్ట్రక్షన్, ఒక ఇల్లు కానీ లేకపోతే ఒక పెద్ద అపార్ట్మెంట్ కట్టే సందర్భంలో అక్కడ నేచర్గా పుట్టలు అనేవి ఉంటాయి. అవి అధికారులు అయితే కానీ ఆ క్లీన్ చేసేటువంటి వాళ్ళు చూసుకోకుండా జేసీబీలతోనూ ప్రొక్లీనర్తోనూ క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల ఆ గుడ్లు అయితే కానీ ఇలా పాములు అయితే కానీ చనిపోవడం అనేది జరుగుతుంది. ఇది భ్రూణహత్య అని, సర్పహత్య అని ఇవన్నీ కూడా దాంట్లో ఈ జాతక పరిభాషలో చెప్పడం జరుగుతుంది. ఈ దోష పరిహారం కోసం ఇక్కడ 5 పడగల సర్పాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం, అదేవిధంగా 7 పడగల సర్పాలను ప్రతిష్ఠ చేసుకోవడం, ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది.
నాగదోషం ఉన్నవారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వారి దోషాన్ని నిర్మూలించుకోవడానికి ఇక్కడికి వస్తారు అనేది ప్రతిదీ ఉందండి. ఇక్కడ మనం చూసుకుంటే ఇందాక కూడా చాలా ప్రతిష్టలు ఉన్నాయి. దానికి కారణం కూడా మొత్తం ఇదే అంటారా? ఏ విధంగా వాడుకలోకి వచ్చింది అంటారు?
ఇది మనకు జ్యోతిష్ శాస్త్రంలో నాగప్రతిష్ఠ అనేది ఉందండి. మనమేం కొత్త కనిపెట్టింది ఏం కాదు.
ఇక్కడ ఈ ఆలయంలో
ఈ ఆలయంలో కూడా మనం ఏదైతే మన గ్రంథాల్లో చెప్పబడి ఉందో ఆ గ్రంథాన్ని ఆధారంగా చేసుకుని వైదిక పద్ధతుల్లోనే ఇక్కడ పూజలు జరుగుతాయి. అందులో ఈ నాగప్రతిష్టలు ప్రధానంగా నేను మొదట చెప్పినట్టుగా అనుగ్రహం కోసం, అదేవిధంగా సంతానాన్ని గురించి, ఇవన్నీ కూడా కొంచెం రిచ్ పీపుల్ బాగా ఖర్చు పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు చేసుకునేది. కానీ పరిస్థితి ఆర్థికంగా బాగలేనటువంటి వాళ్ళకు కూడా సుమారు 3 గంటల పాటు జరిగేటువంటి పూజ ఒకటి ఉందండి. అది ప్రతి పౌర్ణమి రోజు జరుగుతుంది. శ్రీలశ్రీ జయలక్ష్మి అమ్మ, ఈ యొక్క గురువు మాత, ఈ దేవాలయాన్ని స్థాపించిన అమ్మవారు అక్కడ ధ్యాన మందిరంలో బృందావనంలో నాగదేవతలు ఐక్యం కావడం జరిగింది 1997 హోలీ పౌర్ణమి రోజున. ఆ పౌర్ణమిని పురస్కరించుకొని ప్రతి నెలలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున అందరూ భక్తులు, అంటే ఆర్థికంగా డబ్బు ఉన్నవాళ్ళైనా సరే లేని వాళ్ళైనా సుమారు 1000 రూపాయల లోపల ఒక టికెట్తో మనం సుమారు 3 గంటల సేపు సర్పశాంతి పూజా విధానాన్ని ఇక్కడ మనం అమలు చేయడం జరుగుతుంది. అది చాలా విజయవంతంగా జరుగుతుందండి. మంత్రపరంగా కానీ లేకపోతే ఉపాసనా పరంగా కానీ చాలా పద్ధతిగా జరిగేటువంటి ఒక కార్యక్రమం అది. అది అందరూ భక్తులు కూడా మిగిలినటువంటి ప్రతిష్టలు అవి ఆర్థికంగా చేసుకోలేనటువంటి భక్తులు ఈ పౌర్ణమి పూజలో తప్పనిసరిగా పాల్గొని 100% ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహం, జయలక్ష్మీ మాత అమ్మవారి యొక్క ఉపాసన అనుగ్రహం అని చెప్పవచ్చు.
గారు, గర్భగుడి వెనకాల ఏదైతే ఈ స్థలం ఉంది, ప్లేస్ అదే గోడ అనేది, దీనికి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి కాయిన్స్ అతికిస్తూ ఉన్నారు. దీనికి గల కారణం ఏంటండి?
ప్రతి దేవాలయాల్లో కూడా అండి కొన్ని విశ్వాసాలు అనేవి ఉంటాయి. ఒక దగ్గర ఊయల కట్టడం అనేటువంటిది, ముడుపు కట్టడం అనేటువంటిది, అదేవిధంగా అగ్నిలో కొన్ని రకాలైనటువంటి వస్తువులు వేయడం, సమిధలు వేయడం అనేటువంటివి. అదేవిధంగా మన దేవాలయంలో ఇది గర్భాలయానికి వెనుక భాగం అండి. ఇది అమ్మవారు బాలనాగమ్మ యొక్క విశ్వరూపం. అది బాలనాగమ్మ యొక్క విశ్వరూపం అమ్మగారు. ఇక్కడ భక్తులు మీరు చూస్తున్నారు కదా, కాయను సత్కిస్తున్నారు. దీని యొక్క నేపథ్యం ఏమిటంటే సుమారు 1975 నుంచి 1978 మధ్యకాలంలో జయలక్ష్మి అమ్మవారు విశేషమైన పూజలు పూర్తి చేసిన తర్వాత ప్రదక్షిణ సమయంలో ఒక చిన్న పాప, ఒక 12 సంవత్సరాల లోపల ఒక పాప ఒక నాణ్యాన్ని ఆ గోడకి అంటించి చప్పట్లు కొట్టుకుంటూ ఎగురుతూ నేను పాస్ అయ్యాను, నేను పాస్ అయ్యాను అని చెప్పి చెప్పుకుంటూ ఆ పాప ఎగరడం అనేది, ఆనందంగా ఆ పాప అటు ఇటు పరిగెత్తడం అనేది జయలక్ష్మి అమ్మగారు చూశారు. తర్వాత కొద్దిసేపటికి ఆ పాపని మళ్ళీ చూద్దామంటే కనబడలేదు. ఇక అక్కడి నుంచి అనేక మంది భక్తులు, అమ్మగారితో కూడా ఉన్నటువంటి భక్తులు అక్కడ నాణ్యాలు కాయిన్స్ తీసుకుని వచ్చి అతికించడం ప్రారంభించారు. అది మొట్టమొదట ఒక పరీక్షలో పాస్ అవ్వడానికి అని వినబడినటువంటి మాట, తర్వాత పెళ్లి గురించి, తర్వాత సంతానం గురించి వారు మనసులో బయటకు చెప్పుకోలేనటువంటి అనేకమైన న్యాయమైనటువంటి కోరికలకి అతి సులభమైన మార్గంగా ఈ కాయన్ని అంటించడం అనేది ఒక పాజిటివ్ నేచర్ని భక్తులకి పెంపొందించడాని కోసం. ఇవన్నీ కూడా ఎక్కడైనా సరే మనిషిలో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ అంటే సానుకూలమైనటువంటి దృక్పథాన్ని అభివృద్ధి చేసేదానికోసం మనసులో ఒక పని ప్రారంభించినప్పుడు ఇది అవుతుంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తే ఆ పని అవుతుంది. అంతేకాకుండా ప్రారంభంలోనే అనుమానంతో చేశారనుకోండి, ఆదిలోనే అంశపాద అంటారు. అటువంటి పనులు అలాగే ఉంటాయి. ఆ విధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు మిగిలిన ముడుపు కట్టడమో లేకపోతే ఒక నాగప్రతిష్ఠ చేసుకోవడమో ఇంకొక పూజా కార్యక్రమాలకు ముందు మొట్టమొదట సానుకూలమైనటువంటి వాతావరణం కోసం ఇక్కడొచ్చి ఈ విధంగా చక్కగా కాయను అతికించుకోవడం అనేది జరుగుతుంది. ఇది సుమారు ఒక 45 సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆచారం. ఇది సాక్షాత్తు అమ్మవారు బాలనాగమ్మ రూపంలోనే ఇక్కడ ప్రారంభించిందని చెప్పి పాత భక్తులు నాకు చెప్పడం జరిగింది. అదే అమ్మగారు.
చాలా మంది భక్తులు కూడా గురుగారు నమ్మకంతో ఇక్కడికి వచ్చి వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి ప్రతి ఒక్కరు ఇక్కడ చేయడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం. వారి కోరికలు నెరవేరాలని కోరుకున్నాం.
శ్రీ గురుభ్యో నమః.
విన్నారు కదండి భక్తుల కోరికలు తీర్చే Tirumalagiri నాగదేవత ఆస్థాన విశిష్టత అలాగే ప్రాముఖ్యత. ఇక్కడ సంతానం లేని వాళ్ళు కానివ్వండి, లేకపోతే పెళ్లి కాని వాళ్ళు కానివ్వండి, ఇంట్లో ఏ ఇతర సమస్యలకైనా సరే ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది అనేది భక్తుల నమ్మకం అని చెప్పాలి. మంగళవారం అలాగే శుక్రవారం ఇక్కడ నాగదేవతకి ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చి ఈ Tirumalagiri నాగదేవత ఆస్థానాన్ని దర్శించుకోండి.